Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల PRC, IRతో సహా పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ AQP వంటి సమస్యలపై ఆర్థిక మంత్రిని కలిసిన APJAC. ఆర్థిక శాఖ తాజా ఉత్తర్వులు, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, ఆర్థిక మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారిని కలిసి ఉద్యోగుల సమస్యలను వివరిస్తున్న APJAC Vidyasagar గారు. ఇక వెలగపూడి సచివాలయంలో ఆర్థిక శాఖ మంత్రివర్యులు శ్రీ పయ్యావుల కేశవ్ గారిని కలిసి ఉద్యోగుల సమస్యలపై చర్చించిన APNGOs association రాష్ట్ర అధ్యక్షులు శ్రీ ఆలపర్తి విద్యాసాగర్ గారు మరియు ప్రధాన కార్యదర్శి శ్రీ డివి రమణ గారు. ఈ సమావేశంలో కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల్లో గురుకుల పాఠశాలలకు 60 నుంచి 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు పెంపు, అదేవిధంగా కేంద్ర మెమో 57 ప్రకారము 11,000 మందిని సిపిఎస్లో నుంచి ఓపీఎస్లోకి తీసుకురావటం మరియు పెన్షనర్ల అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ తదితర అంశాలను ఆర్థిక శాఖ మంత్రి శ్రీ పయ్యావుల కేశవ్ గారిని కలిసి ఆయన దృష్టికైతే వీరు తీసుకురావటం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే వెంటనే PRC వేయకపోతే అసెంబ్లీ ముట్టడిస్తాం అనే న్యూస్ను కూడా చూస్తున్నాం. ఇప్పటికే చాలా నష్టపోయాం, చాలా భరించాం. ఇన్ని డిఏలు ఏ రాష్ట్రంలో కూడా పెండింగ్లో లేవు. ఇతర రాష్ట్రాల ముందు అవహేళనకు గురవుతున్నాం. కాబట్టి వెంటనే PRC కమిషన్ను వేసి IRను ప్రకటించాలి, పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి అని, లేకుంటే అన్ని సంఘాలను కలుపుకొని 25 లక్షల ఉద్యోగ ఉపాధ్యాయ కుటుంబాలతో కలిసి భారీ ఉద్యమం చేస్తాం అని APJAC అధ్యక్షుడు ఆలపర్తి విద్యాసాగర్ గారు ఈ విధంగా హెచ్చరికనైతే జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఒక సర్క్యులర్ మెమో చూస్తూ ఉన్నాం. ఇది Government of Andhra Pradesh Financial Department నుంచి ఈ సర్క్యులర్ మెమో అయితే రావటం జరిగింది. 1389438 అని ఫిబ్రవరి 16వ తారీఖున. ఈ సర్క్యులర్ మెమోలో ఏముందో మనం ఒకసారి చూసినట్లయితే ఏపీలో ఉండేటువంటి ఈ కాంట్రాక్టు మరియు అవుట్సోర్సింగ్ శాఖల్లో పనిచేసేటువంటి ఉద్యోగులందరికీ కూడా ఫిబ్రవరి 2026 నుంచి వారి యొక్క జీతభత్యాలు అన్నీ కూడా నిధి పోర్టల్ ద్వారా మాత్రమే ప్రాసెస్ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇప్పటి వరకు కాంట్రాక్టు, పార్ట్ టైం ఉద్యోగుల జీతాలు డైరెక్ట్గా సిఎఫ్ఎంఎస్లోనే చేసేవాళ్ళమే. ప్రస్తుతం నిధి పోర్టల్లో ప్రాసెస్ చేసి ఆ తదుపరి మాత్రమే సిఎఫ్ఎంఎస్ ద్వారా ట్రెజరీకి ఆ బిల్లులను సబ్మిట్ చేయాలి. పై ఉత్తర్వులు విద్యాశాఖలో పనిచేస్తున్న మినిమం టైం స్కేల్ ఉపాధ్యాయులు, ఎంటీఎస్ ఉపాధ్యాయులకు మరియు పార్ట్ టైం లెక్చరర్లకు కూడా వర్తిస్తుంది అని గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే ఈ విధంగా ఒక మెమోను కూడా జారీ చేసినటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం.